వికాస్ రైస్ మిల్లు పై అధికారులు చర్యలు తీసుకోండి, మాకు న్యాయం చెయ్యండి సార్:రైతు స్వామి. కోయిలకొండ గ్రామానికి చెందిన రైతు స్వామి తను పండించిన నూట నాలుగు బస్తాలు వరి ధాన్యాన్ని తీసుకొని డోన్ పట్టణానికి చెందిన పేరంటాలమ్మ గుడి దగ్గర వికాస్ రైస్ మిల్లులో వడ్లు పట్టియ్యగా అరవై నాలుగు సంచుల బియ్యంను చూపుతున్నారని, ఇది చాలా మోసపూరితమన్నారు. గతంలో వేరే రైస్ మిల్లులు ఎనభై మూడు బస్తాలు తీసుకుని వెళ్ళగా యాభై ఆరు ప్యాకెట్ల బియ్యం, రెండు ప్యాకెట్ల నూకలొచ్చాయని తెలిపారు. ఇప్పుడు ఎనభై మూడు ప్యాకెట్ల వడ్లకు యాభై బస్తాల బియ్యం కూడా ఇక్కడ రాలేదని, కావున ఈ వికాస్ రైస్ మిల్లులో జరుగుతున్న దోపిడీని అధికారులు అరికట్టి రైతులకు న్యాయం చెయ్యాలని మీడియా ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు.
నూ నూట రెండు ప్యాకెట్లకు ఎన్ని వస్తాయి మామూలుగా అంటే?
ఒక డెబ్బై అన్న రావాల మేము.
డెబ్బై ఎన్న రావాలా?
ఆడ ఎనభై సమయంటనే వచ్చినాయి.
వేరే ముళ్ళ
యాభై ఆరు గుత్తి రోడ్లో ఉండే దాంట్లో
ఇప్పుడు ఈడెన్ని వచ్చినాయి?
ఇక్కడ అరవై రెండు మాత్రమే వచ్చినాయి. నూట మోసం జరిగిందనే కదా ఇప్పుడు న్యాయం జరగాలని కోరుతున్నాను నేను.
మరి ఇప్పుడు ఎట్లా మోసం చేసినారంటవా? ఎవరు?
కోయిలకొండ, కృష్ణగిరి మండలం.
నీ పేరు?
స్వామి.
కోయిలకొండ గ్రామం,
మాది కోయిలకొండ గ్రామం, కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం.
నాను వేరే రైస్ మిల్లుకి ఎనభై ప్యాకెట్లు వేసామంటే యాభై ఆరున్నర బియ్యం వచ్చినాయి, రెండు ప్యాకెట్లు నూకలు వచ్చినాయి. అదే ఓట్ల సంబంధం ఈడ నూట నాలుగు నూట నాలుగు వేసుకొచ్చింటే ఉత్త అరవై రెండు మాత్రమే బియ్యం వచ్చినాయి. దీనికి ఏంది rice mill, Vikas rice mill ఇది. దీనికి ఇది ఇంత అన్యాయం ఉంటే ఎట్లా సార్ ఇది? దీన్ని ఎవరు అడిగే తొల్లేలేరా?
రైతులు ఎట్లా బాగుపడాలా?
రైతు ఎట్లా బాగుపడతాడు? మేము అడిగితే అంతే వచ్చేది అంటాడు.
అంతే వచ్చేదని వాళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు.
మరి ఆడ ఎట్లా వచ్చినాయి, ఈడేంటికంత తక్కువ వచ్చినాయి అని అడుగుతుంటే ఎవరికన్నా చెప్పుకోపో, ఏడన్నా చేసుకోపో అంటాడు సార్.
ఆ రైస్ మిల్ దాంట్లో
ఏడన్నా కేసు పెట్టుకోపో అంటాడు, ఇంకోటి చేసుకోపో అంటాడు.
మేమేం చేస్తాం సార్ ఇట్లా?
మనం ఏం చేయాలా ఆ మాటకి సార్? మీరే ఒకటి న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. ఇది రైతుకి ఎవరికన్నా న్యాయం జరగకూడదు సార్. ఇది
మరి ఏమన్నా కంప్లైంట్ ఇస్తారా?
మరి ఎంతమందిని ఇట్లా చేస్తారు సార్?
అదే కనుక్కొని ఇస్తాం సార్.
కంప్లైంట్ ఇవ్వాలనుకున్నాం సార్.
ఇప్పుడు కంప్లైంట్ అయితే ఎలా అనుకుంటున్నాం సార్. అంటే
కంప్లైంట్ ఇస్తే
మాకైతే న్యాయం జరగాల, జరగాలంటే మాకైతే మా బియ్యం ఎట్లా
మాకైతే న్యాయం జరగాలని అంతే సార్ కోరుకుంటున్నది
మళ్ళా
ఓనర్ పేరే పేరు?
మాకు చూపియాల.
ప్రజలన్నా ఎంత అట్లా.
సార్.
ఓనర్ పేరే పేరు?
లక్ష్మీనారాయణ.
ఏమో సార్ తెలియదు నాకైతే ఓనర్ పేరు సార్ అంట సార్ లక్ష్మీనారాయణ.